హాయ్ అండి. ఈరోజు టమాటా నిలవ పచ్చడి మోడల్లో ఇన్స్టెంట్ టమాటా పచ్చడి చేసుకుందామండి. మామిడి అల్లం వేసుకొని చాలా బాగుంటుంది. మా అమ్మ చేసేది అలానే ఈరోజు చేస్తున్నాను. మన ఇంట్లో కాసిన టమాటాలండి, కుండీలో కాయించాను కదా ఆ టమాటాలు. ఆ టమాటాలతో ఈరోజు పచ్చడి చేసుకొని తిందాం. టమాటాలు, ఆవాలు, మెంతులు, మామిడి అల్లం, చింతపండు, వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు మామూలేనండి. చాలా బాగుంటుందండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది ఈ పచ్చడి. మూడు కిలోలకి ఒక వంద గ్రాములు మామిడి అల్లం వేసేవాళ్ళు. ఇప్పుడు నేను ఈ కొంచెం క్వాంటిటీ కాబట్టి వీటికి ఒక చిన్న ముక్క వేస్తున్నాను మామిడల్లం. చాలా బాగుంటుంది టేస్ట్. ముందుగా ఆవాలు, మెంతులు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి, పొడి చేసుకొని. ఇప్పుడు టమాటాల్ని ముక్కలుగా కోసుకొని సరిపడినంత చింతపండు వేసి కొంచెం నూనె వేసి వేయించుకోవాలండి. చక్కగా వేగాలండి. మంట సిమ్లోనే పెట్టుకొని వేయించండి, బాగుంటుంది. బాగా మగ్గిపోతాయి. మామూలు నిలవ పచ్చడికి ఏం చేస్తామంటే మనం ఊరపెట్టుకుంటాం, కానీ ఇప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటాం కాబట్టి వేయించుకోవచ్చు. మామిడి అల్లాన్ని కూడా కడుక్కొని చిన్న ముక్కలుగా చేసి వేసానండి. చూసారా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపి పక్కన పెట్టేద్దాం ఆరడానికి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ వేయించుకున్న ఆవాలు, మెంతులు వేసి ముందుగా గ్రైండ్ చేసుకుందామండి, లేకపోతే నలగవు. తర్వాత వెల్లుల్లి వేసుకుందామండి సరిపడినంత, కొంచెం పసుపు. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న టమాటాలు అన్నీ వేసి మిక్సీ చేసుకోవాలి. కొంచెం మెత్తగా గ్రైండ్ అయ్యాక దానికి సరిపడినంత ఉప్పు, కారం వేసుకోవాలండి. నేను ఉప్పు మూడు స్పూన్లు వేసానండి. అంటే ఈ పచ్చడికి సరిపోయేటట్లు మూడు స్పూన్లు వేసాను. నేను కళ్ళుప్పు వాడట్లేదండి, పింక్ సాల్ట్ వాడుతున్నాను. ఒక ఐదు స్పూన్ల వరకు కారం వేసానండి. చూసారా, ఫైవ్ స్పూన్స్ వేసాను దాదాపు, అంటే సరిపోతుంది కారం. ఇంకా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తిరగమాత వేసుకుందాం. ఇప్పుడు నూనె బాగా కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి బాగా చిటపట్లాడాలండి, లేకపోతే చేదొచ్చేస్తాయి, బాగోదంతగా. చిటపట్లాడినాయి కదా, ఇప్పుడు ఇంగువ వేసుకుందామండి. పచ్చళ్ళలో, సాంబార్లో, రసంలో ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది, అందుకని ఇంగువ వేసాను కదా. ఇప్పుడు మనం పచ్చెనపప్పు వేసుకుందామండి. పచ్చెనపప్పు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసి వేపుకొని బాగా వేగినాయి కదండి. ఇప్పుడు మనం టమాటా పచ్చడిలోకి వేసేసుకుందాం ఈ తిరగమాతని.
చూసారా పచ్చడి ఎంత యమ్గా ఉందో. చక్కగా ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. దాంట్లోకి మనం తిరగమాత వేసుకుందామండి. ఇది తిరగమాతలో వేగక్కర్లేదు, సరిపోతుంది. చాలా బాగుంటుందండి. మా అమ్మ చేసేదండి మామిడి అల్లం వేసి. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను, చాలా బాగుంది. మీకు కూడా పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. మీకు తెలుసుంటే ఓకే, తెలియకపోతే ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. నూనె ఎక్కువని కంగారు పడకండి, అది చిన్న గిన్నె కాబట్టి మీకు అట్లా కనబడుతుంది. సరిపోతుందండి నూనె. కాస్త బాగా వేపుకుంటే బాగుంటుందండి. చూసారా ఎంత అమ్ముకుందో. శుభ్రంగా కలుపుకోవాలండి. బాగా బాగా కలుపుకొని ఇది ఒక వారం రోజులు ఉంటుందండి, లేదా ఫ్రిడ్జ్లో పెడితే నెల రోజులైనా బాగుంటుంది. ఇప్పుడు దోశల్లోకి వాటిట్లో కావాలన్నా ఈ చట్నీ వాడుకోవచ్చు. అంటే మనం నిల్వ ఉండడానికి చేయట్లేదు కదా, నిలువ ఉండటానికి చేసేదంటే వేరే రకంగా ఉంటుందండి పచ్చడి. మనం అది చింతపండు టమాటాలు నానబెట్టుకొని ఎండబెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది. ఇదైతే ఇన్స్టెంట్గా చక్కగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు చేసి చూడండి. Viranvibes ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీ విరన్ జ్యోతి నల్లమోతు.